ఫ్రెండ్స్, ఏపీలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అలాగే వాటితో పాటు రేషన్ కార్డులో కరెక్షన్ ఎవరైతే చేసుకోవాలని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారో అటువంటి వాటికి సంబంధించి కూడా ఒక ముఖ్యమైన అప్డేట్ అనేది రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఏపీలో కొత్త రేషన్ కార్డులు అనేవి ప్రభుత్వం నిన్నటి నుంచి రిలీజ్ చేసింది. సో ఎవరైతే చాలా రోజుల నుంచి కొత్త రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోండి. మరి కొత్త రేషన్ కార్డుకు మనము ఎలా అప్లై చేసుకోవాలో ఇప్పుడైతే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఎవరైతే కొత్త రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా మీ ఏరియా లొకేషన్లో ఉన్న సచివాలయానికి వెళ్ళి మీరు ఈ కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఎవరైతే రేషన్ కార్డు ఉండి ఆల్రెడీ అందులో కరెక్షన్ చేసుకోవాలని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారో అటువంటి వాళ్ళు కూడా మీ ఏరియాకి దగ్గరలో ఉండే సచివాలయానికి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. ఏపీలో చాలా ఫ్యామిలీస్ వాళ్ళ పిల్లల పేరుని రేషన్ కార్డులో యాడ్ చేయాలని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే ఇంకొంతమంది అయితే రేషన్ కార్డులోంచి వాళ్ళ పేరుని డిలీట్ చేసుకోవాలని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఎవరైతే ఇలా ఫ్యామిలీ మెంబర్స్ని యాడ్ చేయాలి అలాగే డిలీట్ చేయాలని చెప్పేసి చూస్తూ ఉన్నారు అటువంటి వారికి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవాలి. సో ఎవరైతే ఇలా మెంబర్స్ని యాడ్ చేయాలి డిలీట్ చేయాలని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా మీ రేషన్ కార్డులు ఎంతమంది అయితే ఉన్నారో అటువంటి వారి ఆధార్ కార్డులు అన్నీ కూడా తీసుకొని మీ ఏరియాలోని సచివాలయానికి కనుక వెళ్ళినట్లయితే మీరు ఎవరినైతే యాడ్ చేయాలి అలాగే ఎవరినైతే డిలీట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళని యాడ్ చేయడం లేదా డిలీట్ చేయడం చేస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. ఫ్రెండ్స్, మీరు కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలన్నా లేదంటే ఆల్రెడీ ఉన్న రేషన్ కార్డులో కరెక్షన్ చేసుకోవాలన్నా సరే ప్రభుత్వం ఒక డేట్ అయితే ఫిక్స్ చేసింది. నిన్నటి నుంచి అంటే మే నెల ఏడో తారీఖు దగ్గర నుంచి మే ముప్పయో తారీఖు వరకు ఈ కొత్త రేషన్ కార్డులు అలాగే వాటితో పాటు రేషన్ కార్డులో కరెక్షన్ జరుగుతూ ఉంటాయి. సో ఎవరైనా సరే కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవాలన్నా లేదంటే రేషన్ కార్డులో కరెక్షన్ చేసుకోవాలన్నా సరే ఈ డేట్ లోపలే మీరు రేషన్ కార్డుకు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇదే డేట్ లోపల మీరు రేషన్ కార్డుని కరెక్షన్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇప్పుడు గనక మీరు ఈ అవకాశాన్ని కనుక మిస్ చేసుకున్నట్లయితే మళ్ళీ మీరు ఒక సంవత్సరం దాకా వెయిట్ చేయాల్సి అయితే ఉంటుంది. సో మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుకు ఆఫర్ చేస్తుంది. అప్పుడు మాత్రమే మీరు మళ్ళీ కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోగలరు. సో గుర్తుంచుకోండి.